Hi friends, welcome to our channel Telugu Muchata. Manmadhudu అయిన అక్కినేని నాగార్జున ఎంట్రీతో బిగ్ బాస్ 9 ఎంతో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. అయితే బిగ్ బాస్ హౌస్ లోకి తొలి కంటెస్టెంట్ గా ముద్దు మందారం హీరోయిన్ తనూజ ఎంట్రీ ఇచ్చారు. ఇక రెండో కంటెస్టెంట్ గా బాలకృష్ణ హీరోయిన్ ఎంట్రీ ఇచ్చారు. ఆమె మరెవరో కాదు, నరసింహనాయుడు సినిమాలో సెకండ్ హీరోయిన్ గా నటించిన ఫ్లోరా సైని. ఈమె అసలు పేరు ఆశా సైని. ఈమె 1999లో విడుదలైన ప్రేమ కోసం అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత 2002లో నరసింహనాయుడు సినిమాలో నటించారు. ఇక ఈ సినిమాలో లక్స్ పాప సాంగ్ తో మరింత ఫేమ్ ను సంపాదించుకున్నారు. ఇక తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో కలిపి 50కి పైగా సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక ఆశా సైని అమ్మగారు టీచర్ కాగా వాళ్ళ నాన్నగారు ఆర్మీ ఆఫీసర్. అయితే రెండో కంటెస్టెంట్ గా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టిన ఈ బ్యూటీ ఎంతవరకు ప్రేక్షకులను మెప్పిస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.